కుర్ని సమాజం ప్రతినిధులు కుర్ని సమాజం సభ్యులు ముఖ్యంగా అక్కా చెల్లెలకు అన్నదమ్ములందరికీ పేరు పేరిన నమస్కారాలు చాలా బిజీగా ఉన్న ఈ మీటింగు పెట్టుకోవాలి ఎట్లాగైనా మిమ్మల్ని అందరినీ ఒకసారి కలవాలి మీతో మాట్లాడాలి మీ సమస్యలు వినాలి అనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని మనం నిర్వహించుకుంటూ ఉన్నాము సమావేశాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ పేరు పేరున నమస్కారాలు రాష్ట్రంలో ఐదు సంవత్సరాలుగా ఒక అరాచక పరిపాలనను మనం కల్లారా చూసాం విధ్వంసకర పరిపాలన ఎక్కడో చంద్రబాబు నాయుడు గారి ఇంటి పక్కన ఉన్న ప్రజా వేదికను కూల్చివేయడంతో ప్రారంభమైన విధ్వంసం వ్యవస్థలను నాశనం చేసింది ప్రజల బతుకులను నాశనం చేసింది పోలవరాన్ని నాశనం చేసింది అమరావతిని నాశనం చేసింది ఈ పరిపాలన ఎందుకన్నా వచ్చింది అని ప్రతి ఒక్కరూ బాధపడే పరిస్థితిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన తెచ్చింది మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు ఇట్లా అయింది అంటే ఒక అహంకారి ఒక అవినీతిపరుడు ఒక అసమర్థుడు పాలకుడైతే ప్రజలకు ఎన్ని రకాల కష్టాలు వస్తాయో మనం కల్లారా చూస్తూ ఉన్నాం అహంకారంతో ఎవరు చెప్పినా వినకోకుండా ఇష్టారీతిగా నిర్ణయాలు తీసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి ఇసుక విషయంలో చాలామంది హెచ్చరించిన ఇసుక పాలసీని మార్చేసి ఇసుక ఎవరికి దొరక్కోకుండా లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల బతుకులతో చలగాటమాడుకున్నాడు అట్లాగే మద్యం పాలసీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత దశలవారీగా మద్యపానాన్ని నిషేధిస్తాను మద్యపానాన్ని పూర్తిగా నిషేధించిన తర్వాతనే ఐదేళ్ల తర్వాత నేను ఓట్లు అడుగుతాను అని స్పష్టంగా మీటింగుల్లో చెప్పాడు ఎన్నికల మేనిఫెస్టోలోనూ పెట్టాడు నేను ఒకటే అడుగుతా ఉన్నా ఎక్కడైనా మద్యపాన నిషేధం జరిగిందా జరగకపోగా ప్రభుత్వమే మద్యం అమ్ముతా ఉంది ఈరోజు ఆ అమ్మే మద్యం కూడా నాసిరకం మద్యం చాలామంది ఆ మద్యం దాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ ఉన్నారు వివిధ రోగాల బారిన పడి అర్ధాంతరంగా చనిపోతూ ఉన్నారు ప్రజల ఆరోగ్యాలతో చలగాటు మాడుకునే హక్కు ఈ ప్రభుత్వానికి ఎవరిచ్చారు జగన్మోహన్ రెడ్డికి ఎవరిచ్చారని నేను అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఉప్పు పప్పు చింతపండు మిరపకాయలు నూనె ఈ ధరలు ఎట్లా జగన్మోహన్ రెడ్డి వచ్చినాక రేట్లన్నీ ఎట్లా పెరిగినాయి అనేది మీరు ఒకసారి బేరేది వేసుకోవాల సమీక్ష చేసుకోవాల ఎనభై రూపాయలు ఉండేది నూనె ధర అది నూట ఎనభై అయింది ఆరు వందల ముప్పై ఉండేది గ్యాస్ సిలిండర్ ధర అది పదకొండు వందల రూపాయలు అయింది మరి ఇవన్నీ ఇంతగా పెరగడానికి కారకుడెవరు ఎవరు జగన్మోహన్ రెడ్డి కాదా ప్రజల నెత్తిన ఇంత భారం పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటే నాలుగు వేలు ఐదు వేలు ఉంటే ఒక రెండు వందల రూపాయల కరెంటు బిల్లు ఒక ఆరు వందల రూపాయలు గ్యాస్ సిలిండరు మిగతాది సరుకులు మూడు వేల మూడు వందల ఐదు రూపాయలు మూడు వేల ఐదు వందల సరుకులు తెచ్చుకుంటే మన కుటుంబం గడిచేది ఈరోజు పదివేలైనా పన్నెండు వేలైనా చాలడం లేదు అంటే మన కుటుంబ నెలసరి బడ్జెట్ రెండింతలు మూడింతలు పెరిగింది పోని మన ఆదాయం పెరిగిందా అంటే పెరగల పెట్టే ఖర్చుకు వచ్చే ఆదాయానికి పొంతన లేకుండా పోయి చాలామంది కరెంటు బిల్లు చూస్తేనే షాక్ కొట్టే పరిస్థితుల్లో ఉన్నారు మరి చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల కాలంలో కరెంటు ఛార్జీ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా పెంచలేదు కదా కష్టకాలం పదకొండు మిలియన్ యూనిట్ల కొరతతో ఈ రాష్ట్రం ఏర్పడితే మూనెళ్ళు తిరగకుండానే మిగులు విద్యుత్తు రాష్ట్రంగా మార్చడంతో పాటు లో వోల్టేజ్ సమస్య లేకుండా నాణ్యమైన విద్యుత్తు ఇరవై నాలుగు గంటలు గృహ అవసరాలకు మనం సరఫరా చేశాము మరి ఈ రోజు ఎందుకు కరెంటు పోతా ఉంది రోజులు గడిచే కొద్దీ ఇంప్రూవ్మెంట్ ఉండాలి తప్ప అది తగ్గిపోతుంది ఎందుకు అంటే పరిపాలన ఒక చేతగాని వ్యక్తి చేతిలో ఉండడం వల్ల ఇన్ని అనర్థాలు జరుగుతూ ఉన్నాయి సమాజానికి రాష్ట్రానికి పోలవరం పూర్తయితే ఆ నీళ్ళు వచ్చి కృష్ణా డెల్టాకు చేరతాయి విజయవాడ దగ్గర కృష్ణా అంతా కూడా ఆ నీళ్లు అంటే గోదావరి నీళ్లు కృష్ణాడెల్టాకి కృష్ణా డెల్టాకు శ్రీశైలము నాగార్జున సాగర్ నుంచి ఇవ్వాల్సిన నీళ్లను శ్రీశైలంలో మనం ఇక్కడ రాయలసీమకు తరలించుకుంటే మన ప్రాంతం సస్యశ్యామలమవుతుంది ఆ నీళ్లను అక్కడిచ్చి అక్కడ వాడే నీళ్లను ఇక్కడి నుంచి మనము రాయలసీమకు తెచ్చుకుంటాం దాంట్లో భాగంగానే మనం భైరవాంతిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తరలించే పథకానికి తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చా నేను మరి ఈరోజు ఏమైంది ఎందుకు పద్దెనిమిది కిలోమీటర్ల కాలవ దవ్వించా అదంతా పోయింది ఒక అభివృద్ధి అంతా ఆగిపోయింది నేను మూడు ఫ్లైఓవర్లు రాయదుర్గం పట్టణానికి మంజూరు చేయించా ఒకటి నేషనల్ హైవే కాబట్టి జరుగుతూ ఉంది మిగతా రెండు రైల్వే పోర్షన్ కంప్లీట్ అయింది స్టేట్ గవర్నమెంట్ ఆర్ఎండ్బి పోర్షను అట్లాగే ఉంది అనంతపురం రోడ్లో కన్యాకరం రోడ్లో దిష్టిబొమ్మలు మాదిరి దర్శనమిస్తూ ఉన్నాయి అదే నేను ఎమ్మెల్యేని ఈ పాట పూర్తి అయ్యేటే లేదా రాయదుర్గం పట్టణాన్ని బాగు చేయాలనే కలలు కన్నా మీరు ఊహించని రాయదుర్గాన్ని నేను చూపిల్లని నేను తపనబడ్డా రాయదుర్గానికి పట్టణ హంగులు అద్దాలని నేను చాలా కష్టపడ్డా కాబట్టే రెండు ఫ్లై మూడు ఫ్లైఓవర్లు రాయదుర్గం నుంచి అనంతపురంకు ఐదు వందల కోట్ల రూపాయలతో రోడ్ వేశాము మాసామాసి కాదు ఇవన్నీ కూడా ఎవరు చేయలేని పనులు నేను ఎంపీగా ఉన్నప్పుడు టెక్స్టైల్ పార్కు రాయదుర్గానికి మంజూరు చేసే పదేళ్ళు నేను అధికారంలో లేకపోతే దాన్ని పట్టించుకునే ఆదుడే లేడు మళ్ళా నేను ఎమ్మెల్యేగా వచ్చి ఆ ఫైల్ అన్నీ బూజు దిలిపించి అక్కడ మళ్ళా ఆరు యూనిట్లు ఏర్పాటు అయ్యేదానికి బ్యాంక్ వాళ్ళతోనూ కలెక్టర్లతోనూ మాట్లాడి లోన్లు ఇప్పించి సబ్సిడీ ఇప్పించి అన్ని అవస్థలు పడి నేను అక్కడ ఆరు యూనిట్లు ఏర్పాటు చేయడానికి శ్రద్ధ తీసుకున్నాను మళ్ళా నేను గెలిచింటే అక్కడ ఇంకోగా ముప్పై నలభై యూనిట్లు వచ్చేటివి వేలాది మందికి ఉపాధి దొరికేది వ్యవసాయం తర్వాత రాయదుర్గంలో ఎక్కువ మందికి ఉపాధి కల్పించేది గార్మెంట్ పరిశ్రమే మీలో ఎక్కువ మందికి నూటికి తొంభై మంది గార్మెంట్ రంగంపైనే ఆధారపడి బతుకుతూ ఉన్నారు కార్మికులు కానీ యజమానులు కానీ మరి ఇంత కీలకమైన ఈ గవర్నమెంట్ రంగాన్ని ఎందుకు ఐదు సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేశారు నేను ఆ రోజు ఎవరికి లో వోల్టేజ్ సమస్య రాకూడదని ఇరవై మూడు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయించారు రెండు కోట్లు సపరేట్గా శాంక్షన్ చేయించారు రాయదుర్గం పట్టణంలో ఇరవై ఏళ్ళు ఓల్టేజ్ సమస్య ఉండకూడదని చేశా నేను అంటే భావితరాల అవసరాలు భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని నేరు కార్యక్రమాలు చేస్తే చేసిన కార్యక్రమాలను కూడా సక్రమంగా వాటిని మెయింటైన్ చేయలేక ఈరోజు చాలా ఇబ్బందులు కొని తెచ్చి పెడతా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అందుకనే నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ బాధలు తొలగిపోవాలంటే భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ పాలన రావాలా ఈ రాష్ట్రంలో అక్కడ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో రాయదుర్గానికి కాలం శ్రీనివాసులు అనే వ్యక్తి కూడా అంతే అవసరం కదా ఈరోజు మన ప్రత్యర్థి మెట్టుగోవింద్ రెడ్డి ఉన్నాడు అతనేమి మనం చూడని మెట్టుగోవింద్ కాదు నేనే రాజకీయాల్లోకి తీసుకొచ్చి అతన్ని అంటే వీళ్ళందరూ మంచోడు మంచోడు ఏదో పరిశ్రమలు పెట్టినాడు ఇక్కడొచ్చి బాగు చేస్తానని వచ్చినాడని చెప్తే నాకు అతని గురించి తెలియదు అప్పట్లో రాయదుర్గం వాళ్ళందరూ చెప్తే సరేలే ఇతనైతే బాగుంటుందని ఎమ్మెల్యే టికెట్ ఇప్పించాము ఎమ్మెల్యే అయినాడు నేనే పెద్ద పరిశ్రమ పెడతానని హామీ ఇచ్చినాడు కానీ అతను కుటీర పరిశ్రమ కూడా పెట్టలే ఏపీఐసి చైర్మన్గా మూడేళ్ళు ఉన్నాడు ఎమ్మెల్సీగా ఆరేళ్ళు ఉన్నాడు మూడు పదవులు కలుపుకుంటే పద్నాలుగేళ్ళు పదవుల్లో ఉన్నాడు రాయదుర్గానికి అతని వల్ల చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్క పనన్నా ఉందా మీరే ఆలోచన చేయండి ఏమీ చేయలేనివాడు చేయడం చేతగాని వాడు ఒక అసమర్థుడు దద్దమ్మ ఎమ్మెల్యే అయితే అతని ఎమ్మెల్యేని చెప్పుకోవడానికి మనకు నామోసినా అవునా కాదా రాయదుర్గం ఎమ్మెల్యే అంటే ఎవరైనా నువ్వు రాష్ట్రంలో విశాఖపట్నంలో పోయి కాలో శ్రీనివాసులు నియోజకవర్గం అంటే రా కాఫీ దాకా అంటారా లేదా అంటారా లేదా ఎవరైనా అంటారు ఎందుకంటే రాష్ట్రంలో మనకున్న పేరు ప్రఖ్యాతులు మా రెడ్డి ఎమ్మెల్యే అంటే ఎవరు అతను అంటారు అవునా కాదా అంటే ఒక మనిషి వల్ల ఒక ప్రాంతానికి గుర్తింపు గౌరవం వస్తుంది ఒక నాయకుడి వల్ల అక్కడ ఉండే ప్రజలకు ఇతర ప్రాంతాల్లో గౌరవము పెరుగుతుంది నేను ఏ దేశానికి పోయినా ఏ రాష్ట్రానికి పోయినా నాయకుడు చంద్రబాబు నాయుడు గారని గర్వంగా చెప్పుకుంటా పది మంది నన్ను అభిమానంగా చూస్తారు గౌరవంగా చూస్తారు చంద్రబాబు నాయుడు గారు పార్టీ లీడర్ అంట ఆయనని జగన్మోహన్ రెడ్డి పార్టీ లీడర్ అంటే ఏమంటాడు పదహారు నెలలు జైల్లో ఉండే వ్యక్తే లక్ష కోట్లు సంపాదించిండే దొంగట్ట కదా అని జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకుంటారు కాబట్టి మనం పనిచేసే వ్యవస్థ బ్రహ్మాండమైన రాజకీయ వ్యవస్థ తెలుగుదేశం పార్టీ మనం పనిచేస్తున్న నాయకుడు దేశం గర్వించదగ్గ నలభై ఏళ్ళ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అట్లాంటి నాయకుడి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మనం అందరం కూడా గర్వపడాలి అదే సందర్భంలో తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ బీదోల పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ ఈ పార్టీలో బీసీలకు సముచిత గౌరవం గుర్తింపు ఉంటుంది ఇప్పుడు ఇక్కడ వేదిక మీద ఉన్నారు వీళ్ళల్లో చాలామంది నేరుగా నేను పొద్దున్నే పేపర్ చదువుతా అంటే టీ కాఫీ తాగుతా అంటే పొద్దున్నే వచ్చి నేరుగా నా దగ్గర కూర్చొని మాట్లాడే చనువున్న నాయకులందరూ కూడా వేదిక మీద ఉన్నారు ఇప్పుడు హనుమంత అయితే మా కుటుంబంలో ఒకటిగా కలిసిపోయి ఉంటాడు ఆయన కొడుకు కూడా మా అబ్బాయి దగ్గర కలిసి తోడుగా ఉంటా ఉంటాడు అంటే రెండు జనరేషన్లు అప్పుడే అంటే ఒక మనిషిని ఆప్యాయంగా చూసుకుంటే వాళ్ళు కూడా మనవల్లని అదే రకంగా చూసుకుంటారు అనే దానికి ఈ మానవ సంబంధాలే ప్రముఖమైన ఉదాహరణలుగా మనం చెప్పచ్చు కాబట్టి మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం ఇంట్లో స్కూల్కు పోయే పిల్లోళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ముగ్గురు పిల్లోళ్ళు ఉంటే నలభై ఐదు వేలు నలుగురు పిల్లోళ్ళుంటే అరవై వేల రూపాయలు డబ్బులు వస్తాయి అట్లాగే మహిళలు ఆడవాళ్ళు ఆర్టీసీ బస్సు ఎక్కితే వాళ్ళకు ఛార్జీ అడగరు ఫ్రీగా బస్సులో ప్రయాణం చేసేదానికి అవకాశం ఉంటుంది పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు అంటే ఇద్దరు ఉంటే మూడు వేలు వస్తుంది లేదా కోడలు ఉన్నా మూడు వేల రూపాయలు డబ్బులు వస్తాయి ఆ ఇంటికి ఎంతో ఉపయోగపడతాయి ఇవి కరెంటు బిల్లుకో లేకపోతే మీ ఇంటి ఖర్చులకో ఉపయోగపడతాయి ఇదే కాకుండా బీసీలకు యాభై ఏళ్ళు నిండితేనే పెన్షన్ ఆ ఇచ్చే పెన్షన్ కూడా నాలుగు వేలు ఇందాక హనుమంతు చెప్పినట్లు జగన్ మూడు వేల ఐదు వందలు ఇస్తానని ఇప్పుడు కూడా కాదు ఎప్పుడో రెండు వేల తర్వాత ఇస్తానంటున్నాడు కానీ రెండు వేల పద్నాలుగులో రెండు వందల ఉండే పెన్షన్ను ఒకేసారి ఐదు రేట్లు పెంచి వెయ్యి రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది మళ్ళా మూడేళ్లకు ఆ వెయ్యి రూపాయలను రెండు వేలు చేశాడు అంటే ఐదేళ్లలో రెండు వే రెండు వందలు ఉండే పెన్షన్ రెండు వేలు అయింది దాన్ని ఈరోజు నాలుగు వేలు చేస్తానని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు రైతు పాస్బుక్ ఉంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు డబ్బులు వస్తాయి ఇవన్నీ జరగాలంటే మీరు సైకిల్ గుర్తుపైన ఓట్లు వేయాల వేయించాల ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించాల తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో నేను శాసనసభ్యుడిగా యాభై వేల పైచీలకు మెజార్టీతో గెలుస్తాననే నమ్మకం నాకుంది మీరందరూ కూడా గార్మెంట్ పరిశ్రమ పైన ఆధారపడి బతుకుతూ ఉన్నారు గార్మెంట్ పరిశ్రమకు నేను వచ్చిన తర్వాత విద్యుత్ సబ్సిడీ ఇవ్వాలని మొన్న లోకేష్ బాబు గారి దృష్టికి తీసిపోతే చేనేతలకు ఇస్తున్నట్లుగా రెండు వందల యూనిట్ల వరకు సబ్సిడీ ఇచ్చే పరిశీలన చేస్తున్నాము తప్పకుండా మీ గార్మెంట్స్ పరిశ్రమది కూడా దాంట్లో పెడతాంలే అన్న అని లోకేష్ బాబు గారు కూడా మనకు హామీ ఇచ్చినారు అదే కాకుండా పాత మిషన్లు కుట్టి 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 అవి సరైన ఉత్పత్తులు లేక ఎంత పని చేసినా ఆటకాటికే కూలి దక్కే గార్మెంట్స్ కార్మికుల కోసం నేను ఒకటే ఆలోచన చేస్తున్నాను ఆధార లాంటి పథకాల ద్వారా జుకీ మిషన్లు ఇచ్చి వాళ్ళకు సబ్సిడీ ధరలతో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ నాట్ల ఎంత వీలైతే అంత సబ్సిడీ ఇప్పించి అందరికీ జుగి మిషన్లు కొనిస్తే ఆదాయం పెరుగుతుంది మీ నైపుణ్యం కూడా పెరుగుతుందని నేను ఆలోచన చేస్తున్నా మరి హాల్ కమిటీ హాల్ కూడా ఒకటి గవర్నమెంట్ కార్మికుల కోసం ఒకటి ఏర్పాటు చేసేది ఆలోచన ఉంది తప్పకుండా మీరు నన్ను ఆశీర్వదించండి ఒక ఒకరోజు ఒక ఓటు మీరు నాకు వేస్తే ఐదు సంవత్సరాలు మీకు నమ్మిన బంటుగా నేను పనిచేస్తానని మీ అందరికీ నేను మాట ఇస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను నమస్కారం కదా వాచింగ్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి